హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇవాళ నేను ఏం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు నాకు నడవరాదు కదా ఫ్రెండ్స్. నాకు నడవరాకపోతే పిల్లలే పని చేస్తున్నారు కదా, బోలు దోముడు ఊడుసుడు సల్లుడు చేస్తున్నారు కదా. చేస్తే కొంతమంది చాలామంది రకాలుగా పేర్లు పెడుతున్నారు. మన పనులు మనం చేసుకున్న కష్టమా ఫ్రెండ్స్? నేను మంచిగా ఉంటే వాళ్ళకి చేసి పెట్టేదాన్ని, కానీ వాళ్ళు నాకు చేసి పెడుతున్నారు. ఏదో మా అమ్మ ఇలా బాగాలేదు కదా అని చేసి పెడుతున్నారు. చేసి పెడితే కొంతమంది ఓర్వనోళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్. మా పక్కకే ఉంటారు ఒకరు, అది ఆడవాళ్ళకి ఆడవాళ్ళ చిత్రం అంటే ఆమె ఉన్నది, ఒక్క ఆమె ఆడామె మా పక్కింటి మా పక్కకు ఉంటుంది, మా దగ్గర ఆమె. ఫ్రెండ్స్, తిన్నా ఒరవదు, ఎలా ఉన్నా ఒరవదు. ఏమనంటే కుంటలు కుంటలు అని పేర్లు పెడుతుంది. మీరు దండలు పట్టుకొని నడుస్తారంటది, దేకుతారని అంటది, మీదో బతుకులు అంటది, సావ పేరే అని అంటది. ఫ్రెండ్స్, ఎవరి కట్టం వాళ్ళు చేసుకొని తింటున్నారు. వాళ్ళ కట్టం అయితే మేము ఏమంటలేం కదా, వాళ్ళనైతే పెట్టమని అడుగుతలేం కదా. మా బాధలు అర్థం చేసుకోకున్నా పర్వాలేదు, కానీ చాలా రకాల బాధ పెడుతుంది. అలా అయినా ఓర్చుకొని నా పిల్లల కోసం నేను బతికితే ఎందుకే ఈ బతుకు, పిల్లలు చెత్త తినుడు, నీ మొగుడు చెత్త తినుడు అని అంటే, పిల్లం భార్య బాగాలేకుంటే భర్త చేసి పెట్టడా? ఇప్పుడు భర్త మంచిగా లేకుంటే భార్య చేసి పెట్టదా? భార్య భర్తలు అంటే ఒకరికొకరు సాయపడరా? ఏదో అర్థం చేసుకొని చేసుకుంటున్నాము. ఉన్న రోజు తింటున్నాము, లేని రోజు ఉంటున్నాము. కారో గంజము మా పిల్లలు మేము బతుకుతున్నాము. ఎవరైనా సాయం చేయబుద్ధి అయితే సాయం చేస్తున్నారు. మా పరిస్థితి ఇలా ఉన్నదని సాయం చేస్తున్నారు. ఆ సాయం చేసే వాళ్ళని చూసి వీళ్ళు అయ్యో మరి వాళ్ళ పరిస్థితి ఇలా ఉన్నదని ఆలోచించుకోవచ్చు కదా. వాళ్ళు ఓ పూట సాయం చేసేటోళ్ళు కాదు, అయ్యో పాపం అనేటోళ్ళు కాదు, కానీ ఇంకింత పేర్లు పెట్టి మమ్మల్ని ఎత్తి చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఒక్కొక్కసారి తలుచుకుంటే ఈ బతికెందుకురా దేవుడా అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఏడ్చి మేము బాధపడితే మా తల్లిదండ్రులు ఇవరకే బాధపడుతున్నారు కదా అని, ఇంకా మేము ఏడిస్తే వాళ్ళు బాధపడతారా అని ఏదో మేము అలా ఇలానో ఏదో ఏదో వెళ్ళిన కొద్ది మేము మా బతుకు మేము బతుకుతున్నాము. పిల్లల భవిష్యత్తు వాళ్ళ కొంచెం పెద్ద జ్ఞానం పెద్ద బుద్ధి వస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా. దేవుడా అంతవరకు మేము ఉంటే సరిపోతుంది అని అనుకుంటాను. ఇవాళ ఉన్న మనిషి రేపు ఉండం, పోతాం కాబట్టి. ఇవాళ ఉన్న మనిషి రేపు ఉంటే తెల్లారితే ఉన్న మనిషి తెలుస్తలేదు, ఉండని మనిషి తెలుస్తలేదు. ఎవరు పోయేది గదే బొందలకు. నేను ముందు పోయినా నాకే నేను ఎవరైనా ముందు పోతారు, కొంతమంది వెనుక అన్నట్టు ఎవరు ఆపలేరు. మనం బతుకుతామంటే బతక ఉండలేము, సత్తామంటే సచ్చినట్టు కాదు. ఎందుకంటే మనం ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో మనకు తెలియదు కదా. దేవుడు రాసి పెట్టినట్టు జరుగుతుంది. ఏం చేస్తాం? మా జీవితంలో కష్టాలు బాధలు ఉన్నాయి కాబట్టి పడుతున్నాం. మా కష్టాల బాధలకి వెళ్ళి ఎట్లనో తేలాలని అనుకుంటాను. తేలితే తేలుతాం, లేకపోతే లేదు. కానీ వీళ్ళ మాటలతోటి చాలా చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చెప్పుకుంటే నా బాధ తీరుతుందని చెప్పుకుంటాను. ఎందుకంటే నా ఆవేదన, నా కడుపులో ఆవేదన ఎందుకంటే పిల్లల ముందు బాధపడితే పిల్లలు బాధపడతారు, మా తల్లిదండ్రులు బాధపడతారు. ఎందుకు బాధపడాలి? ధైర్యంగా ఉండాలి. మనం ధైర్యంగా ఉంటేనే పిల్లలు ధైర్యంగా ఉంటారు అనేది చాలా రకాలుగా ఎంత బాధలు ఉన్నా, ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఒక్క పూట వెళ్ళాలంటే ఎంత కష్టము అని మనం ఖాళీగా ఉండి రికాముండి ఉంటే ఎన్నో ఆలోచనలు పడతాయి ఫ్రెండ్స్. ఈ పూట ఎట్లా గడవాలి దేవుడా, నా పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు భవిష్యత్తు బాగుండాలి, మా బతుకు ఇలా చేసినాం అని చాలా రకాల బాధ అనిపిస్తుంది. కాళ్ళు ఎక్కలు ఉంటే కష్టమైన చేసుకోవచ్చు. బట్టలు వేసుకుంటే బట్టల పేర్లు పెడతారు, తినే అన్నాన్ని పేర్లు పెడతారు, తాగే నీళ్ళని పేర్లు పెడతారు. ఫ్రెండ్స్, ఎవరైనా కష్టం చేసుకుంటే బట్టలు కొనుక్కోగలరు, వాళ్ళు ఎగరగలరు, దునకగలరు. ఏం చేస్తాం, మా పరిస్థితి ఇలా ఉన్నది కాబట్టి ఉన్నయే వేసుకుంటాము, ఉన్నదే తింటాము. అట్లా అలా చూడకున్నా పర్వాలేదు, పాపం ఉన్నా పాపం అనకున్నా పర్వాలేదు, కానీ మీకు నడవరాదే కుంటలు కుంటలు అంటే మాకు ఎలా చాలా బాధ అనిపిస్తుంది. రోగం ఉన్నోని నీకు రోగం ఉన్నది రోగం ఉన్నది అంటే ఇంకింత రోగం ఎక్కువనే అవుతుంది. కానీ ధైర్యం చెప్పేటోళ్ళు ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇలా ఉన్నానంటే నాకు కొంచెం నా ఫ్రెండ్స్ వల్లనే నేను ఇలా ఉన్నాను ధైర్యంగా. వాళ్ళు కొంచెం నాకు ధైర్యం ఇచ్చుట్లనే ఇంత బతుకుతున్నాను. ఇంత సుధా నన్ను అయితే చాలా రకాల బాధ పెడుతున్నారు ఫ్రెండ్స్. మీ చెప్పుకున్న బాధ తీరుతుందని చెప్పుకుంటాను ఫ్రెండ్స్. దయచేసి నడవరానోళ్ళని బాధ పెట్టకండి ప్లీజ్. చేయబుద్ధి అయితే సాయం చేయండి, లేకపోతే లేదు. వాళ్ళు తిన్నారా తినలేదా అని బాగోగులు అడగండి, బాగున్నారా అని అడగండి. ఏ బుక్కడు సాయం చేయండి, లేకపోతే లేదు. కానీ మాటలతోటి హింసించకండి, బాధలు పెట్టకండి. ఎందుకంటే మా